హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to today recipes. ఈరోజు అయితే మనం బంగాళదుంప వేపుడు మంచి టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అయితే బంగాళదుంపల్ని మనం ఎన్ని తీసుకోవాలనుకుంటే అన్నీ ఈ సైజులో అయితే ముక్కలుగా కట్ చేసుకొని కాస్త నీళ్ళల్లో వేసి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఉడికించుకొని ఈ విధంగా తీసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత మనం పీల్ అవుట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు తోలు తీసుకుంటే ఫ్రీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ ముక్కలుగా కట్ చేసుకోవటం వల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేయదు, ఇంకా కూర కూడా చూస్తానికి చాలా బాగుంటుంది. తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు ఇంకా జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు మొత్తం 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పోపు కోసం 2 ఎండుమిరపకాయలు కూడా మధ్యలోకి తుంపి వేసుకోవాలి. ఇవి పూర్తిగా వేగాక కరివేపాకు కూడా చిటపటలాడిన తర్వాత మనం ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పూర్తిగా వేగక్కర్లేదు ఫ్రెండ్స్, కాస్తంత మెత్తపడితే సరిపోతుంది. ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న తోలు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉడికించిన బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని మనం 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు పొడి వేసి పసుపు వాసన పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం కారం కూడా మన రుచికి సరిపడా, మీ రుచికి సరిపడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1-1.5 టేబుల్ స్పూన్ వరకు కారపొడి యూస్ చేశాను ఫ్రెండ్స్. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. వేసుకొని కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చివరిగా కాస్త కొత్తిమీర, ఇష్టపడే వాళ్ళు కాస్తంత కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పైన అయినా సరే అలా చల్లుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది, తినటానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, పప్పు చారు, సాంబారు, రసం, పట్టిన పచ్చళ్ళలోకైనా మామూలు పచ్చళ్ళలోకైనా కూడా పచ్చి పచ్చళ్ళలోకైనా ఈ పొటాటో ఫ్రై అనేది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.